హాయ్ హలో ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ హ్యాపీ ఉగాది అండి. బయట ముగ్గు వేయడం అంతా అయిపోయింది. ఇప్పుడు దాదాపుగా 5:30 కావస్తుంది. ఇవాళ వంటల కోసం అని చెప్పి ఏమేమి చేశానో చూడండి. ఏం నానబెట్టేశాను, ఓలిగల కోసం పప్పు నానబెట్టేశాను, శనగపప్పు. ముందుగా నీళ్ళు తాగేసి తర్వాత వచ్చి నిదానంగా పనులన్నీ చేసేసుకుందాం. ఒకదాని తర్వాత ఒకటి ప్లానింగ్గా అన్నీ చేసేసుకుందాం.
శనగపప్పుని పాత్రలో వేసి ఉడికించుకోవడం కంటే కూడా కుక్కర్లో వేసి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి ఒక 2 విజిల్స్ పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు అది కొంచెం పలుకుగా ఉడుకుతుంది. తర్వాత కావాలంటే మనం కొంచెం సేపు స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవచ్చు. ఒకేసారి ఎక్కువ విజిల్స్ పెట్టకుండా ఈ విధంగా ఒక 2 విజిల్స్ పెట్టుకొని అవసరమైతే ఉడికించుకున్నాం అనుకోండి, టైం కూడా సేవ్ అయిపోతుంది. మేము ఉగాదికి పెద్దలకు బట్టలు పెట్టుకుంటామండి. పెద్దలంటే మా మామయ్య గారు చనిపోయారు, అలాగే వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదర్ అన్నమాట. మా అమ్మ వాళ్ళైతే సంక్రాంతికి పెట్టుకుంటారండి బట్టలు, కానీ అత్తింటి వాళ్ళు మాత్రం ఉగాదికి పెట్టుకుంటారు. మీరు సంక్రాంతికి పెట్టుకుంటారా, ఉగాదికి పెట్టుకుంటారా? నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. బట్టలు పెట్టుకోవడం కోసం మనం కలశం పెట్టి మనం చేసినటువంటి వండినటువంటి పదార్థాలన్నీ కూడా పళ్ళెం వేసుకోవడం అంటారు. అవన్నీ దేవుడి దగ్గర పెట్టి వాళ్ళకి బట్టలు పెట్టి పూజ చేసుకొని సాంబ్రాణి వేసుకుంటాము. అందుకోసం పప్పు, పాయసం, ఓలిగలు, పులిహోర చేస్తున్నామండి.
ఇలా పేపర్ వేసి పెట్టుకున్నాం అనుకోండి, కొత్తిమీర ఫ్రెష్గా ఉంటుంది బాగా. ఇంకేంటండి కబుర్లు? మీ ఊర్లో ఉగాది పండగకి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? మీ ఏరియాలో ఉగాది పండగకి ఏమేం చేసుకుంటారు? అబ్బా ఎంత వేడిగా ఉందండి, ఇంత ఎర్లీ మార్నింగ్ కూడా చాలా హీట్గా ఉందండి. అస్సలు కిచెన్లో ఉండలేకపోతున్నాం అంటే ఉండలేకపోతున్నాం.
చిన్నప్పుడు పల్లెం అంటే సాంబారు, ముద్దపప్పు ఉండేదండి, ఎంత బాగుండేదో తింటూ ఉంటే. కానీ ఇక్కడ వాళ్ళు మాత్రం పులిహోర, పప్పు, ఆలు ఫ్రై ఇటువంటివి చేస్తారు.
ఓలిగ కోసం రసం ఓలిగలు చేస్తున్నాం కదండి, అందులో పిండి తీసి రసం చేస్తారనమాట. ఇక్కడ రాయలసీమ ఫేమస్ ఓలిగ రసం. దానికోసం చింతపండు నానబెట్టేశాను. ఎట్లాగో పప్పులోకి కూడా కావాలి కదా, తీద్దాం. రసంలోకి పప్పులోకి కావాల్సిన కొత్తిమీర.
కావలసిన వెజిటేబుల్స్ అన్నిటినీ నేను ఒకేసారి పెద్ద గిన్నెలో నీళ్ళు వేసుకొని 2 సార్లు శుభ్రంగా కడిగేస్తానండి. మరలా ఆ నీళ్ళన్నీ కూడా వేస్ట్ చేయకోకుండా మొక్కల్లో వేసేస్తాను. అన్నట్లు చెప్పడం మర్చిపోయానండి, వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please support me.
ఎన్ని రకాల వెజిటేబుల్స్ అయినా చకచక కోసేస్తాను, కానీ ఆనియన్స్ కోయాలంటే మాత్రం ఎందుకోనండి నాకు అస్సలు అంటే ఇష్టం అంటే ఇష్టం ఉండదు. ఆ స్మెల్ వల్ల లేకపోతే ఎందుకో తెలియదు కానీ అందుకోసమే మన వంటకి ఎన్ని కావాలో ముందుగానే అంచనా వేసుకొని ఒకేసారి అన్నీ కోసేస్తాను. మరలా మరలా కోయడం అనేది మాత్రం అసలు పెట్టుకోను. ఇవాళ స్పెషల్ ఓలిగ అయితే ఇంకో స్పెషల్ ఏందో తెలుసా? ఆ ఓలిగతో రసం అన్నమాట. ఇక్కడ వాళ్ళు వేరుశనగపప్పు రసం చేస్తారు, అలాగే చింతచారని కూడా చేస్తారు, ఇంకా ఈ ఓలిగ రసం అన్నమాట. ఓలిగ రసం అంటే ఓలిగ పిండి ఉంటుంది కదా పూర్ణం, ఆ పూర్ణంతో చింతపండుతో చేసేటువంటి రసం అన్నమాట. పప్పు కావాల్సినవన్నీ కూడా కుక్కర్లో వేసేసి రెడీ చేసుకుంటున్నానండి. అలాగే పప్పు కానీ ఏదైనా మనం కుక్కర్లో వేసినప్పుడు అది ఎక్కువైపోయి పొంగిపోవడం అలాంటివి జరగకుండా ఉండాలంటే కుక్కర్ మూత రివర్స్ చేసి అందులో విజిల్ వచ్చేదాని కింద గొట్టం ఉంటుంది కదా, రివర్స్ చేసిన తర్వాత అందులో 1 or 2 drops oil కనుక మనం వేసామనుకోండి అస్సలు పొంగడం అనేది జరగదనమాట. అంతేకాకుండా మనము కుక్కర్లో ఎంత వాటర్ వేయాలి అనే క్వాంటిటీని కూడా చూసుకోవాలండి. హడావిడిలో పసుపు వేయడం మర్చిపోయాను. మరలా కుక్కర్ మూత ఓపెన్ చేసి మరలా పసుపు వేసాను అనుకోండి. ఇందాక చింతపండు డబ్బా చూసారు కదా, అది సెట్ ఆఫ్ 2 బాక్సెస్ అనమాట. మా చెల్లి పెళ్ళికి వాళ్ళ అత్తగారు రిటర్న్ బాక్సెస్ కింద వెళ్ళిన వాళ్ళందరికీ ఇచ్చింది. ఆ పెళ్ళి గుర్తుగా నేను అది అలాగే ఉంచేసుకున్నాను. మొక్కల్లో నీళ్లు పోయడానికి వెళ్ళినప్పుడు అక్కడ 4 తులసాకులు కూడా కోసుకొచ్చుకున్నానండి. మనం డీటాక్స్ వాటర్ కోసం కొంచెం అల్లము,
తులసాకులు కూడా తెచ్చుకున్నానండి. కొంచెం తులసాకులు అల్లము వేసి కషాయం కాస్తున్నాను. అక్కడ కాగేలోపు మనం వెళ్ళి దేవుడి దగ్గర కావాల్సినవన్నీ చూసుకుందాం పదండి.
అటు వంట పని ఇటు దేవుడి దగ్గర పని రెండు సైమల్టేనియస్గా చేసుకుంటేనే త్వరగా మనము ఒక 10 వరకు చేసేసుకొని పూజ అంతా కూడా కంప్లీట్ చేసి మరలా తోట దగ్గరికి వెళ్ళి మామయ్య సమాధి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా పూజించుకోవాల్సి వస్తుంది.
మా మామయ్య గారికి బట్టలు పెట్టడానికి పంచ, టవల్, ప్యాంట్, షర్ట్. మా మామయ్య వాళ్ళ అమ్మ, మా ఆయన వాళ్ళ నానమ్మ. ఇది కలశం మీదకి జాకెట్ పీస్. చక్కగా పువ్వులన్నీ పెట్టేశాను. దీపాలలో ఆయిల్ కూడా వేసేసాను. ఇంకా ఒత్తులు వేసుకోవాలి. కలశం చెంబు, ఇవేమో ఒడిబియ్యం ఇదేదో సామాన్ ఇక్కడ పెట్టాల్సింది. తర్వాత ఇది సాంబ్రాణి వేయడానికి కావాల్సింది. ఆ దీపాలు, దేవుడి దగ్గర వాటరు, పంచపాత్ర ఇవన్నీ రెడీ చేశాను. పదండి కిచెన్లోకి.
మన జింజర్ వాటర్ కూడా రెడీ అయిపోయింది. అది చల్లారేలోపు మన శనగపప్పు ఉంది కదా, దాని పరిస్థితి ఏందో చూద్దాం.
డీటాక్స్ వాటర్ అండి ఇది, హ్యాపీగా తాగేయచ్చు. కొంచెం చల్లారాలి. శనగపప్పు చూడండి, మంచిగా ఉడికిపోయింది, ఇంకేం అవసరం లేదు. ఈ వాటర్ అంతా డ్రైన్ చేసేయాలి, అంటే పడేయకూడదు. దీంతోనే మనం రసం పెట్టుకుంటాం కదా. చేత్తో పప్పును పట్టుకొని ప్రెస్ చేస్తే దాని మధ్యలో పలుకు తగలకూడదు అనమాట. సాఫ్ట్గా ఉంటే అది మంచిగా ఉడికింది అని. అట్లని మెత్తగా మనం పప్పు ఉడికినట్టు ఉడికిపోకూడదు. కొద్దిసేపు దాన్ని పక్కన ఉంచాలి, కొంచెం ఆరినట్లుగా అవ్వాలి. అవి ఆరేలోపు రసానికి మనం వంచినటువంటి నీళ్ళు, చింతపండు అన్నీ కలిపి చింతపండు అంతా స్క్వీజ్ చేసేసి కొంచెం రసం పొడి వేసి పక్కన పెట్టుకోవాలి. మనం పిండి రుబ్బుతాం కదండి, ఓలిగ పిండి, ఆ పూర్ణం తీసి మన రసం క్వాంటిటీని బట్టి ఎంత పూర్ణం అయితే పడుతుందో అంత పూర్ణం దానిలో కలిపేసి మామూలుగానే మనం రసం ఎలాగైతే పోపు పెట్టి అంతా చేసుకుంటామో వెల్లుల్లిపాయలు అవన్నీ వేసి అలాగే చేసుకోవాలి. పూర్ణం రెడీ చేయడం కోసం ఫస్ట్ పప్పుని కొంచెం మెత్తగా రుబ్బుకున్న తర్వాత అదంతా పక్కన పెట్టుకొని తర్వాత కొంచెం కొంచెం వేసుకుంటూ పప్పు వేసుకుంటూ కొంచెం మనం నలగొట్టినటువంటి బెల్లం వేసుకుంటూ రుబ్బుకున్నామనుకోండి ఈజీగా మెదుగుతుంది. అలాగే ఇలాచీ పౌడర్ కూడా, ఇలాచీ పౌడర్ నేను ఎలా చేస్తానంటే కొంచెం ఇలాచీలు షుగరు వేసేసి మిక్సీ పట్టుకున్నామనుకోండి మెత్తగా పౌడర్ అయిపోతుంది. తర్వాత అది రుబ్బడం అయిపోయిన తర్వాత మామిడికాయ పులిహోర కోసం కావలసినటువంటి మసాలాని తయారు చేశాను. అందుకోసం మామూలుగానే మనం పులిహోరకి ఏమేమి వేస్తామో అవన్నీ వేసుకొని మామిడికాయని సన్నగా తురుము పట్టి అందులోనే మగ్గించుకోవాలండి. మామిడికాయలో ఉండేటువంటి రానెస్ అంతా పోవాలి, అంటే పచ్చిదనం అంతా పోయేంత వరకు కొంచెం సేపు ఒక 5 to 10 minutes మగ్గించుకోవాలి. అదిగోండి మన ఓలిగల రసం కూడా రెడీ అయిపోయింది. పులిహోర కావాల్సినటువంటి రైస్ తీసేసి ఆరబెట్టేశాను. అలాగే పూర్ణం పిండి అన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గరికి తీసుకొచ్చేసి పెట్టేశాను మా మామయ్య గారికి, వాళ్ళ ఫాదర్ మదర్ గారికి. ఇలా అంతా పెట్టేసిన తర్వాత మరలా మనము సాంబ్రాణి వేయాలండి. ఒక్కొక్కరం అందరం కలిసి కొంచెం కొంచెం సాంబ్రాణి వేసి మమ్మల్ని అందరినీ చల్లగా దీవించమని కోరుకున్నాము. ఎర్లీ మార్నింగ్ 4:30కి లేస్తే 10:30 వరకు అన్ని పనులు అయిపోయాయండి. ఇంట్లో టెంకాయ కొట్టాక తోట దగ్గర కూడా టెంకాయ కొట్టడానికి మా వారు వెళ్ళారు. టైం 11 ఏమో అవుతుంది. ఇప్పుడు మన భోజనం అన్నమాట.
చూసారు కదా మా ఇంటి ఉగాది పండుగ పూజ ఏ విధంగా జరిగిందో. ఇప్పుడు టైం దాదాపుగా 11 కావస్తుంది. ఇప్పుడుకి నేను తింటున్నాను. వాళ్ళందరూ తినేసి మామి సమాధి దగ్గర పూజ చేసుకోవడానికి వెళ్ళారు.
చివరిగా నేనున్నాను, నాకు ఓపిక లేదు, మళ్ళీ సాయంత్రం వెళ్దామని ఇప్పుడు కానిచ్చేస్తున్నాను. మీ ఉగాది పండుగ ఎలా జరిగింది? మీ వైపు కూడా ఇలాగే చేసుకుంటారా, లేకపోతే సంక్రాంతికి పెద్దవాళ్ళకి బట్టలు పెట్టుకుంటారా? నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఉంటానండి మరి. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు ముందే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాయ్.